అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ, భార్యకు పిల్లలు పుట్టరు అని తెలిసి తను మరో పెళ్లి చేసుకుంటానంటాడు. దానికి ఆమె ఒప్పుకోదు. తప్పు నీది కాబట్టి నువ్వే చెప్పాలి మళ్ళీ పెళ్లి చేసుకోండి అని అంటాడు. కానీ లోపం తనలో ఉందని తెలిసాక ఏం న్యాయం చెప్తాడు అనేది ఈ కథ ద్వారా మనం విందామండి. కథ పేరు మగ న్యాయం. రచించిన వారు గంగుల నరసింహారెడ్డి గారు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? సారీ అన్నాడు డాక్టర్ పరమేశ్వర్ రిపోర్టు కాగితాలను ఎదురుగా కూర్చున్న దంపతుల వైపు పెడుతూ. ఆ రెండు అక్షరాలు రెండు బాంబులై పేలాయి ఆ భార్యాభర్తల గుండెల్లో. మాకిక పిల్లలు పుట్టే అవకాశమే లేదా డాక్టర్? ముందుగా తేరుకొని అడిగాడు సుధాకర్. అవునండి. అంటే మా ఇద్దరిలో ఎవరిది లోపమంటారు అని అడుగుతున్న భర్త వంక కొత్తగా చూసింది భారతి. భర్త అలా తమ ఇద్దరిలోని లోపం గురించి ప్రత్యేకంగా అడుగుతాడని ఊహించలేదామె. అతనలా అడిగిన తర్వాత ఎందుకో ఆమె మనసు డాక్టర్ సమాధానం కొరకు కించిత్తు ఉద్విగ్నమై వణికింది. డాక్టరు కూడా వెంటనే సమాధానం చెప్పలేదు. తర్వాత, మీరెవరినైనా మీ చుట్టాల పిల్లల్ని దత్తత తీసుకుంటే బావుంటుందండి. మీ భార్యకు పిల్లలు పుట్టే అవకాశం లేదు మెల్లిగా అన్నాడతను. వేగంగా కొట్టుకుంటున్న గుండె ఒక్క మారుగా ఆగిపోయినట్లు అనిపించింది భారతికి. ఒంట్లో ఉన్న రక్తాన్నంతా కూర్చున్న కుర్చీయే లాగేసినట్లుగానూ అనిపించింది. వెనుదిరిగి వస్తున్న భర్త వెంట నీరసంగా లేచి నిశ్శబ్దంగా కదిలింది. ఇల్లు చేరుకునేదాకా ఏం మాట్లాడలేదు సుధాకర్. అతనలా ఏమీ మాట్లాడకపోవడమే ఆమెను ఇంకా ఎక్కువ బాధించింది. నువ్వేం బాధపడకు భారతి, మనకు పిల్లలు లేకపోతే నాకు నువ్వు, నీకు నేను ఉన్నాంగా అని ఊరడిస్తాడేమోనని ఆశపడింది. డాక్టర్ చెప్పినట్లుగా మనం ఎవరినైనా పెంచుకుందాంలే అనుంటే ఎంతో సంతోషించేది. కానీ ఆ మౌనం ఆ మౌనమే ఆమెను అర్థం కాని భయాందోళనలకు లోను చేసింది. బాధ మరీ ఎక్కువై మాట్లాడలేకపోతున్నాడేమోనని తానే కూడదీసుకుని గొంతు విప్పింది. అంతగా ఆలోచిస్తున్నారేంటి? దేశంలో ఎంతమంది లేరు పిల్లలు? లేక మీ తమ్ముని కూతుళ్లలో ప్రియాంక బావుంటుందిగా, దాన్ని పెంచుకుందాంలేండి.
అప్పుడు కూడా అతను పెదవి విప్పలేదు. చుట్టాల పిల్లలు వద్దనుకుంటే ఏ అనాథాశ్రమం నుంచో ఓ పిల్లాన్ని తెచ్చుకుందాంలేండి, తిరిగి తానే అంది. అనాథ పిల్లలైనా చుట్టాల పిల్లలైనా పెంచినంత మాత్రాన మన పిల్లలవుతారా భారతి, నీ పిచ్చిగాని? లుంగీ కట్టుకుంటూ అన్నాడు సుధాకర్. ఎందుకు కాదండి, కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమే గొప్పదంటారుగా. మీ ఆడాళ్లకు అలా అనిపిస్తుందేమో కానీ మా మగవాళ్లకు అలా అనిపించదు భారతి. మేము అలా అడ్జస్ట్ కాలేం. నా అంతరాత్మ అందుకు ఒప్పుకోదు. ఎవరి పిల్లలను తెచ్చుకొని మనం కష్టపడి సంపాదించింది దోచిపెట్టాలంటే బాధగా ఉండదా? నువ్వే చెప్పు. ఏం చేస్తాం మరి, మన అదృష్టంలో లేనప్పుడు. అలా ఇష్టమనిపించకపోతే ఎవరిని పెంచుకోవద్దులేండి. పిల్లలు లేక ఇద్దరమే రోజు ఒకరినొకరు చూసుకుంటూ దెయ్యాలా బ్రతకాలంటావా? ఉక్రోషం ధ్వనించింది అతని కంఠంలో. మరి మరేం చేద్దాం? అయోమయంగా అడిగింది. అన్నీ నా నోటితోనే చెప్పించాలంటే ఎలా? మా ఆఫీసులో నన్నంతా ఎంత చిన్నచూపు చూస్తున్నారో నీకేం తెలుసు? నిన్నగాక మొన్న పెళ్ళైన మధుగాడి భార్య గర్భవతి అయిందని అందరికీ స్వీట్లు పంచుతూ ఉంటే నేనెంతగా కుంగిపోయానో నీకు అర్థం కాదు భారతి. ఆ మధు అప్పుడే సక్సెస్ అయ్యాడు, మీరేం ప్రయత్నించడం లేదా అని పెదాల చాటున నవ్వును దాచిపెట్టుకుంటూ ఒక్కొక్కడు అడుగుతూ ఉంటే నేనెంత మానసిక క్షోభకు గురైంది చెప్పినా నువ్వు అర్థం చేసుకోలేవు. అతని బాధను అర్థం చేసుకోగలదు, కానీ తనకు మాత్రం బాధ లేదా? పిల్లల్ని, ఆ పిల్లల్ని కన్న తల్లుల్ని చూసినప్పుడల్లా ప్రపంచంలోని శూన్యమంతా ఒక్కసారిగా తన మనసులో ఏర్పడ్డం గురించి అతనికి ఏం చెప్పగలదు? రాత్రిపూట దూరం దూరం పడుకుంటున్నారా ఏంటి పిల్లా అని పక్కింటి బామ్మగారు చుట్టుపక్కల ఆడవాళ్ళందరి ముందర వేళాకోళం చేసినప్పుడు అవమాన భారంతో తనెంతగా కుచించుకుపోయిందో చెప్పినా అతనికి అర్థం కాదు. దాదాపుగా మూడేళ్ల నుంచి తమ బంధుమిత్రుల ఎవరింటికి కూడా పెళ్ళిళ్ళకి పేరంటాలకని వెళ్ళడమే లేదు. వెళితే ఇంకా పిల్లలు పుట్టలేదా, అయ్యో పాపం అని జాలి పడతారని భయం. ఇవన్నీ చెబితే అతడింకా బాధపడతాడని ఇన్నాళ్లుగా ఆ బాధను తనలోనే మింగుకుంది. కానీ ఇప్పుడు అతని ఉపోద్ఘాతం ఏం చెప్పడానికే అర్థం కావడం లేదు. అదృష్టం లేదని సరిపెట్టుకుని నీవింట్లో హాయిగా కూర్చుంటావు, కానీ నేను బయట తిరిగేవాణ్ణి, మగవాణ్ణి. నాకు అదృష్టం లేదంటే అందరూ నవ్వుతారు, అసమర్థుణ్ణని చిన్నచూపు చూస్తారు. డాక్టర్ కూడా నాదేం లోపం లేదని, నీకే సంతానయోగం లేదని చెప్పాడు. తప్పు నీది పెట్టుకొని శిక్షను నేను అనుభవించడం న్యాయమా చెప్పు? దృఢంగానూ ఆరోపణగానూ ఉంది అతని కంఠం.
అతను అలా నేరాన్ని తన మీదకు తోస్తూ నిక్కచ్చిగా అడిగేసరికి అర్థం కాని భయమేదో ఆమెను నిలువునా వణికించింది. ఏం చేయగలమో మీరే చెప్పండి మరి అంది. నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను. ఆమె వంక చూడకుండా ఎదురుగా ఉన్న శ్రీదేవి క్యాలెండర్ వంక చూస్తూ అన్నాడు. తను నిలబడ్డంత మేర నేల హఠాత్తుగా పాతాళంలోకి కుంగిపోయినట్లు, ఇంటి కప్పంతా కూలి తానొక్కదానిపైనే పడినట్లు అనిపించింది ఆమెకు. ప్రపంచంలోని ఆడవాళ్లందరిలోనూ ఉన్న అభద్రతా భావనంతా తనలోనే కేంద్రీకృతమై సుడిగాల్లో చిగురుటాకులా కంపింపచేస్తున్నట్లయింది. పిల్లలు పుట్టకపోతే మగవాళ్ళు రెండో పెళ్లి చేసుకుంటారనే లోకధర్మం తెలుసు కానీ తన భర్త, తన్నెంతో అపురూపంగా చూసుకునే ఈ భర్త అందరి మగాళ్లలా రెండో పెళ్లికి తయారవుతాడని కలలో కూడా ఊహించలేదామె. మీరు మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంటారా? తనేమైనా పొరపాటుగా విన్నానేమో అనే భ్రాంతిలో మళ్ళీ అడిగిందామె. అవును భారతి, అంతకన్నా వేరే మార్గం లేదు. నీకేమో పిల్లలు పుట్టే యోగం లేదు, నాకా వేరే పిల్లల్ని పెంచుకోవడం ఇష్టం లేదు. అందుకే నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను. మరి నేను? నాకు అన్యాయం చేస్తారా? ఒక్కసారిగా దుఃఖం ఆమె గొంతు దాకా ముంచుకొచ్చింది. నీకు అన్యాయం చేయడం ఏంటి? ఇద్దరూ ఈ ఇంట్లోనే ఉంటారు, చాలా సులభంగా అనేశాడు సుధాకర్. అంటే తనదనుకున్న ఈ ఇంట్లో తను రేపు పరాయి మనిషి కాబోతుంది. పని మనిషి స్థాయికి కూడా దిగజారిపోతుంది కాబోలు. తన స్వంతమనుకున్న భర్త తన కళ్ళ ముందే రెండవ భార్యతో పడగ్గదిలోకి వెళ్ళి తలుపు వేసుకోగా ఈ హాల్లో ఒంటరిగా తాను పడుకోవాలి, కన్నీటితో దిండును తడుపుకుంటూ. నేనెంత మాత్రం ఒప్పుకోనండి. మిమ్మల్ని వేరొకరితో పంచుకోలేను. అది నేను భరించలేను. ఇక దుఃఖం ఆగలేదామెకు. ఆమె నిలువునా నీరై ఏడుస్తుంది. నువ్వు ఒప్పుకునేది ఎవడికి కావాలి? నీకు పిల్లలు పుట్టరని తెలిసిన తర్వాత నువ్వే చెప్పాలా మాట, మళ్ళీ పెళ్లి చేసుకోండని. తప్పు నీది పెట్టుకొని నా మీద ఏడుస్తావెందుకు? నా పరిస్థితుల్లో ఇంకే మగవాడున్నా ఇలానే చేస్తాడు. ఇప్పుడు అతని గొంతు మరింత కఠినంగా మారింది. నువ్వొప్పుకునేది ఎవడికి కావాలి? ఎంత సులభంగా అనేశాడు. ఇంతేనా ఇన్ని రోజుల తమ అన్యోన్య దాంపత్యం విలువ? వ్యాపారంలోని భాగస్వామితో కూడా ఇంత నిక్కచ్చిగా చులకనగా మాట్లాడరే. ఇన్నాళ్ల ప్రేమంతా బూటకమేనా? అసలు ఈ మగజాతంతా ఇంతేనేమో. ఈ వైవాహిక సంబంధం అనేది వాళ్లకు కేవలం కట్టుబాటు కాబోలు. ఆమె అలానే కుప్పగూలిపోయింది. మోకాళ్ల సందులో మొహం దాచుకుని ఏడుస్తోంది.
నువ్వెంతగా ఏడ్చినా నా నిర్ణయం మారదు. విసురుగా అతను పడగ్గదిలోకి వెళ్ళబోతున్నాడు. ఆమెను దాటుకుంటూనే గదిలోకి వెళ్ళాలి. అతని అడుగుల శబ్దం ఆమెకు వినిపిస్తూనే ఉంది. అతను తనను సమీపించడం తెలుస్తూనే ఉంది. ఆశలన్నీ అడుగంటిపోయిన ఆ బలహీన క్షణాన చివరి ప్రయత్నంగా అతని కాళ్ళు పట్టుకొనైనా బ్రతిమాలుకుందామనే వికృష్టపు నిర్ణయానికొచ్చిందామె. అందుకు ఈ పురుషాధిక్య సమాజం ఆమెలోకి ఇంజెక్ట్ చేసిన బానిస మనస్తత్వం ఒక కారణమైతే, ప్రధానమైన మరో కారణం ఇన్సెక్యూరిటీ, భవిష్యత్తు గురించిన అభద్రతా భావన ఆమెనంతగా దిగజార్చింది. దగ్గరగా వచ్చిన అతని కాళ్ళు పట్టుకునేదే కానీ సరిగ్గా అప్పుడే తలుపు తట్టిన శబ్దం వినపడింది. సుధాకర్ అలాగే నిలబడి తలుపు వంక చూశాడు. టక్ టక్ టకా టక్ అంటూ శబ్దం. ఆమె వెంటనే కళ్ళు తుడుచుకుంది. అతను గుమ్మం వైపు నడిచి తలుపు తీశాడు. ఎదురుగా doctor Parameshwar. Sorry for the disturbance అన్నాడు డాక్టర్. ప్రశ్నార్థకంగానూ ఆశ్చర్యంగానూ చూశాడు సుధాకర్. ఈలోగా భారతి కూడా వచ్చి భర్త వెనుక నిలబడి డాక్టర్ వంక అయోమయంగా చూసింది. మీ ఇనీషియల్ ఏంటి? అడిగాడు డాక్టర్. మాది సి అండి. ఏం జరిగింది? చిన్న పొరపాటు జరిగింది. మా ఫెర్టిలిటీ క్లినిక్లో మేం లేడీస్ పేర్లే మొదటగా రాసుకుంటాం. నిన్న ఇద్దరు భారతి పేర్లున్న వాళ్ళవి చెకప్ చేశాం. భర్తల పేర్లు కూడా ఒకేలా ఉన్నాయి. C Bharathi wife of Sudhakar, ఇంకొక అమ్మాయి ఈ భారతి వైఫ్ ఆఫ్ సురేందర్. మీకు పొరపాటున ఈ భారతికి సంబంధించిన రిపోర్ట్ కాగితాలు ఇచ్చాను. మీరు వెళ్ళిన తర్వాత వాళ్ళు వచ్చారు. వాళ్ళు తమ రిపోర్ట్స్ చూసుకొని తమవి కాదన్నారు. ఇవిగో తీసుకోండి మీ రిపోర్ట్స్. వీటిపై అడ్రస్ చూసి వెంటనే వస్తున్నాను. మీకు ఇచ్చిన రిపోర్ట్స్ ఇచ్చేయండి. ఆ షెల్ఫ్లో పెట్టిన కాగితాలు తీసుకురా భారతి అన్నాడు సుధాకర్ వెనుదిరిగి భార్య వంక చూస్తూ. ఏదో కల్లో నడిచినట్లుగా వెళ్ళి ఆమె షెల్ఫ్లోని కాగితాలను తీసుకొని వచ్చి డాక్టర్కి అందించింది. సరే నేను వస్తానండి, సారీ ఫర్ the trouble అని డాక్టర్ వెనుతిరిగాడు. డాక్టర్ ఒక మాట, మాదైన ఈ రిపోర్ట్లో ఏముంది? పిల్లలు పుడతారా మాకు? ఆతృతగా అడిగాడు సుధాకర్. రెండు నెగిటివ్ రిపోర్ట్సేనండి. చిన్న మార్పు ఏమిటంటే మీ రిపోర్ట్స్ ప్రకారం మీ భార్య క్వైట్ ఆల్ రైట్, మీ సెమెన్లోనే ఫాల్ట్, మీకు సంతాన యోగం లేదు అని డాక్టర్ వెళ్ళిపోయాడు. డాక్టర్ కారు వెళ్ళిపోయి ఐదు నిమిషాలైనా ఇరువురు అలాగే గుమ్మం దగ్గర నిలబడిపోయారు. ఇప్పుడు భారతే ముందుగా తేరుకుంది. లోపలికి రండి అంటూ తలుపు మూసి గడియ వేసింది. శక్తి లేనట్లుగా నీరసంగా నడుచుకుంటూ వచ్చి కుర్చీలో కూలబడిపోయాడు సుధాకర్.
వంట అయిపోయి భోజనం చేసేంత వరకు ఇద్దరిలో ఒక్కరూ మాట్లాడలేదు. వంటిల్లు సర్ది పడగ్గదిలోకి వెళ్ళేసరికి అతను కళ్ళు తెరిచి పైకప్పు వంక చూస్తున్నాడు. ఆమె గదిలోకి రావడం చూసి గిల్టీగా కళ్ళు మూసుకున్నాడు. లైట్ ఆర్పేసి తను మంచంపై వాలింది. నాకు పిల్లలు పుట్టించలేని మిమ్మల్ని వదిలేసి నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను అని ఆమె అతనిలా అనలేదు. సంతాన యోగ్యత లేని నన్ను వదిలేసి నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో భారతి అని అతను అనలేదు. ఊరడింపుగా ఎడం చేతిని చాచి అతని నడుంపైన వేసింది. నీ ఇష్ట ప్రకారమే ప్రియాంకను పెంచుకుందాం భారతి అన్నాడు సుధాకర్ చీకటిలోకి చూస్తూ. తను చెయ్యి వేసింది తన జీవిత భాగస్వామి పైన కాదు, ఒక మగవాడిపైన, కేవలం ఒక మామూలు మగవాడిపైన అన్నట్లుగా తోచిందామెకు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన గంగుల నరసింహారెడ్డి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.